Hi friends, welcome back to Shylaja's kitchen. నేను మీ శైలజ. ఈరోజు వీడియోలో చాలా టేస్టీగా upma ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. బేసిక్గా చాలామంది upma తినడానికి ఇష్టపడరు కదండి, కానీ ఈ ప్రాసెస్లో చేస్తే ఎవరికైనా నచ్చి తీరాల్సిందేనండి, అంత టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ మనం వాటర్ వేడి చేసుకుందామండి ఉప్మాకి. దానికోసం ఒక బౌల్ పెట్టేసుకొని ఈ బౌల్లోనికి 4 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. ఈ బౌల్ని ఇప్పుడు వేరొక స్టవ్ మీదకి పెట్టేసుకుందామండి. ఆ వాటర్ మరుగుతూ ఉంటుంది. ఆలోపు మనం మిగతా ప్రాసెసింగ్ ఏంటో చూద్దాం. నెక్స్ట్ స్టవ్ మీద ఒక మందపాటి కడాయి పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేసేసుకొని ఈ పల్లీలను దూరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీలు దూర దూరగా ఫ్రై అయ్యాక ఇందులో 1 టేబుల్ స్పూన్ మినపగుండ్లని, అలానే ఆవాలు, జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు వేసేసుకొని ఈ పోపు దినుసులని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు దినుసులు కూడా కొంచెం చిటపటలాడే వరకు ఫ్రై అయ్యాక నెక్స్ట్ ఇందులో గుప్పెడంత జీడిపప్పు పలుకులను వేస్తున్నానండి. జీడిపప్పు పూర్తిగా ఆప్షనలే, కానీ ఉప్మాలో జీడిపప్పు వేస్తే టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఈ జీడిపప్పు కూడా ఇలా కాస్త ఫ్రై అయ్యాక నెక్స్ట్ ఇందులో గుప్పెడంత కరివేపాకుని, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, పచ్చిమిర్చిని కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసేటప్పుడే మీ రుచికి సరిపడా ఉప్పుని వేయండి. నేను 2 టేబుల్ స్పూన్ల వరకు వేసాను. ఇప్పుడు ఈ ఉల్లిపాయలను మనము దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 2-3 నిమిషాలు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకుంటే ఇలా దోర దోరగా ఫ్రై అయిపోతుంది. ఇలా ఉల్లిపాయలు కూడా బాగా ఫ్రై అయ్యాక మంట లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం ముందుగా కాగబెట్టుకుంటున్నాం కదా, ఈ 4 కప్పు వాటర్ మొత్తాన్ని వేసేసేయండి. మనము 1 కప్పు రవ్వ తీసుకున్నట్లయితే 4 కప్పుల వాటర్ని యూజ్ చేసుకోవాలండి. దీన్ని బట్టి మీరు క్వాంటిటీని డబుల్ చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీరు 2 కప్పుల బొంబాయి రవ్వ తీసుకున్నట్లయితే 8 కప్పుల వరకు వాటర్ తీసుకోండి. నెక్స్ట్ మనం ఏ కప్పుతో అయితే వాటర్ తీసుకున్నామో అదే కప్పుతోటి 1 కప్పు రవ్వ తీసేసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఎక్కడ ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలిపేటప్పుడు మంట లో ఫ్లేమ్లో పెట్టి కలుపుకోండి. మనకు ఈ రవ్వ అనేది ముద్దలు కట్టకుండా వస్తుంది. ఇలా రవ్వ మొత్తం వేసాక మంట లో ఫ్లేమ్లోనే ఉంచేసుకొని ఇదంతా కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఓసారి బాగా మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు దీనిపైన మూతను పెట్టేసుకొని మంట లో ఫ్లేమ్లో ఉంచేసుకోండి. ఒక 2-3 నిమిషాలు బాగా ఉడికించండి. ఒక 2-3 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకు upma కూడా బాగా ప్రిపేర్ అయిపోయిందండి. ఈ టైంలో ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. అలానే 1 టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసాన్ని వేసుకోండి. ఇలా ఉప్మాలో నెయ్యి, నిమ్మరసం వేయడం వలన టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఇలా నెయ్యి వేసాక 1-2 నిమిషాలు మంట లో ఫ్లేమ్లోనే ఉంచేసి కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే upma అయితే రెడీ అయిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగా సర్వ్ చేయండి. చాలా చాలా బాగుంటుందండి. పిల్లలైనా పెద్దలైనా చాలా లైక్ చేస్తారు. మరి ఈ upma రెసిపీ మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching.